డ్రగ్ అవేర్నెస్ క్యాంపెయిన్ అనేది కండక్ట్ చేయడం జరిగింది ఇక్కడ ఈ గ్రౌండ్లో ఈ డ్రగ్ అవేర్నెస్ క్యాంపెయిన్ అనేది ఎవ్రీ ఇయర్ ట్వంటీ సిక్స్త్ జూన్ రోజున యునైటెడ్ నేషన్స్ డిక్లేర్ చేసింది ఏమంటే యాంటీ డ్రగ్ డే కింద డిక్లేర్ చేశారు వాళ్ళు యునైటెడ్ నేషన్స్లో దాన్ని పురస్కరించుకొని ఈ రోజు అనగా ఇరవై ఐదో తారీఖు జూన్ రోజుని మీ స్కూల్స్ పిల్లలందరికీ వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి వాళ్ళకి ప్రమోట్ చేయడానికి ఈ ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది మన డిసిపి గారి ఆధ్వర్యంలో దీంట్లో ముఖ్యంగా ఏంటంటే పిల్లలు మన దేశం నిర్వీర్యం అయిపోతుంది డ్రగ్స్కి యూత్ ఎస్పెషల్లీ యూత్ వన్ ఆఫ్ ది లార్జెస్ట్ పాపులేషన్ ఉన్న యూత్ ఉన్నది మనకి మన కంట్రీ ఇండియాలో దానికి పిల్లలు ఈ డ్రగ్స్ బారిన పడి ఈ నార్కో టెర్రరిజం బారిన పడి మన యూత్ అంతా నిర్వీర్యం అయిపోతుంది దానికి అలా కాకుండా ఈ అవేర్నెస్ అనేది కండక్ట్ చేయడం జరిగింది దీంట్లో డ్రగ్స్లో రెండు రకాలు ఉంటాయి ఒకటి నేచురల్ డ్రగ్స్ రెండు సింథటిక్ డ్రగ్స్ సింథటిక్ డ్రగ్స్ అనేది ఎండిఎంఏ ఎంఎస్డి ఈ ట్యాబ్లెట్స్ ఉంటాయి నేచురల్ డ్రగ్స్ అనేది ఈ గంజా చరస్ హాషిస్ ఇవన్నీ నేచురల్ డ్రగ్స్ కింద వస్తాయి ఇవన్నీ తీసుకోవడం వల్లనే సైకోట్రాఫిక్ సబ్స్టెన్స్ అంటారు వాటిని ఆ సైకోట్రాఫిక్ సబ్స్టెన్స్ ఎఫెక్ట్స్ ఏంటంటే నర్వస్ సిస్టమ్ మీద డైరెక్ట్గా పనిచేస్తుంది ఆ నర్వస్ సిస్టమ్ నర్వస్ వీక్ అయిపోయి సేమ్ డే మళ్ళా నెక్స్ట్ డే ఆ డోస్ వెళ్ళకపోతే వాళ్ళ బిహేవియర్ ప్యాటర్న్ చేంజ్ అయిపోతుంది వైలెంట్ గా తయారవుతారు వైలెన్స్ వైలెంట్స్ లో క్రైమ్స్ కూడా కమిట్ చేయడానికి ఆస్కారం ఉంటుంది స్టూడెంట్స్ వాళ్ళు అలా తప్పుదారి పట్టుకోకుండా వాళ్ళకి అవేర్నెస్ ప్రమోట్ చేయడానికి అని చెప్పి ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం దీనిలో ఇప్పుడు మూడు స్కూల్స్ అయింది వాణి స్కూల్ లయోలా స్కూల్ అండ్ సెయింట్ జోసెఫ్ అర్థం ఏంటంటే మామూలుగా ఇనిషియల్ స్టేజ్ నుంచి వాళ్ళకి అవేర్నెస్ తీసుకుందామని చిన్నపిల్లలు వీళ్ళు వీళ్ళకి ఇంకా డ్రగ్ అనేది అవగాహన లేదు వాళ్ళకి చెప్పడం వలన మనకు వాళ్ళకి వాళ్ళు అవేర్నెస్ వస్తుందని దాని జోలికి పోకుండా ఉంటారు అనేది మా దృక్పథం అది చాక్లెట్లు అమ్ముతున్నారు గాంజా ప్యాకెట్స్ అమ్ముతున్నారు పండబ్ పాండబ్బాల్లో వాటిలో ఈ నియర్ బై స్కూల్స్ ఏమైనా ఉంటే వాటి అన్నింటి చెక్ పెడుతున్నాము ఐస్ క్రీమ్స్ లో ఈ చుట్టుపక్కల పిల్లలు ఎక్కువగా అట్రాక్ట్ అయ్యేది ఈ చాక్లెట్స్ ఐస్ క్రీమ్ పార్లర్స్ కాబట్టి వాటిల్లో చెక్ పెట్టి డ్రైవ్స్ కండక్ట్ చేస్తున్నాము దొరికితే స్టింజంట్ యాక్షన్ ఉంటుంది డ్రగ్స్ లో చాలా పెద్ద పనిష్మెంట్స్ ఉంటాయి

इनक्लूडिंग मै सेपोर्ट टू को इंफॉर्मेश ड्रग्स टू फॉलो